శర్మ గారు నమస్తే అండి. చాలా సంతోషం,
శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ తల్లి.
చాలా సంతోషంగా ఉంది ఇన్ని రోజుల తర్వాత మిమ్మల్ని చూడటం.
మీ దగ్గర రావడం కూడా మేము చాలా సంతోషంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా నన్ను ఏమని పిలుస్తున్నారంటే శైలజ గారు ఆస్థాన కవి అని పిలుస్తున్నారు.
ఆస్థాన జ్యోతిష్యులు. నిజమేనండి, నేను ఏ మంచి పని చేయదలుచుకున్నా లేకపోతే ఏ కష్టం అనిపించినా ఫస్ట్ కాల్ చేసేది మీకే. మా పిల్లలు అయితే ఏడిపిస్తారు నన్ను వెంటనే, చెయ్యి మీ శర్మ గారికి కాల్ చెయ్యి అంటారు.
Thank thank you thank you thank you thank you అదే thank you thank you thank you. అదంతా మీ అభిమానం అమ్మా.
లేదండి, అంటే మేబీ నేను పాజిటివ్ యాటిట్యూడ్ అయి ఉండొచ్చు, కానీ మీరు చెప్పే విధానం ఎట్లా ఉంటుందంటే ఇది ఇలా జరిగితే కరెక్ట్గా ఇలా ఉంటుందండి, గాల్లో దీపం పెట్టి దేవుడా నీదే భారం అని ఎప్పుడు చేయకండి అని చెప్తారు మీరు నాకు.
అవును,
నేను చెప్పేది ముహూర్తము, కానీ పని చేయాల్సింది మీరే.
ఎయిటీ పర్సెంట్ కృషి చేసి ట్వంటీ పర్సెంట్ దేవుని మీద జ్యోతిషం మీద నమ్మని నేను మొదటి నుంచి చెప్పేది అదే.
అవును, అది నాకు నచ్చుతుంది. మాకెంతో శుభాన్ని ప్రసాదించిన వారాహి అమ్మవారి నవరాత్రులు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. ఇందాక మీరు పూజ అప్పుడు కూడా లోపలికి రాగానే దీపం గురించి చెప్పారు, చాలా మంచి మాటలు చెప్పారు. వారాహి అమ్మవారి నవరాత్రులు జూన్ ఇరవై ఐదు నుంచి కదండి?
ఇరవై ఐదు అమావాస్య వస్తుందమ్మా, ఇరవై ఆరు నుంచి స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది నాలుగో తారీఖు వరకు ఉంటుంది,
ఇరవై ఆరు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ఒకటి, రెండు, మూడు, నాలుగు, తొమ్మిది రోజులు మొత్తం.
తొమ్మిది రోజులు నవంబర్ వరకు ఉంటుంది. నెక్స్ట్ ఉద్యాపన ఉంటుంది. అయితే ఈసారి ఏంటంటే మన ప్రత్యేకంగా అమ్మవారి గురించి ఏంటంటే అదే తెలంగాణలోనే ఫస్ట్ టైము, అంటే ఇంతవరకు ఎవరు కూడా దీక్షలు ఇవ్వలేదు,
ఓ, వారాహి అమ్మవారి దీక్షలు ఇవ్వలేదు
ఇంతవరకు ఎవరు ఇవ్వలేదు. అంటే ఈ దీక్ష అంటే మనము మీరు ఇప్పుడు ఇలా ఇలానే ఉంటుందండి, ఇలాంటి దీక్షనే ఇస్తాం మేము.
స్త్రీలైతేనండి.
స్త్రీలు అయితే ఇలాంటి వైట్, అమ్మవారు వైట్ కలర్ కూడా ఉంటారు, ఇలాంటి కొంచెం గోధుమ కలరు గోధుమ కలర్ దగ్గరలో ఉన్నది ఎవరైనా సరే దీక్ష వచ్చి తీసుకోవచ్చు.
అంటే ఎలా అండి అసలు దీక్ష ఎలా తీసుకోవాలి?
అమ్మ మనం ఏంటంటే పీఠం పెట్టి ఈసారి దీక్షలు ఇస్తున్నాము. అంటే నేను మొదటి నుంచి వారాహి ఉపాసన చేస్తూ ఉంటాను, టెంపుల్ కూడా కడుతూ ఉన్నాం, మీ అందరికీ తెలిసిన విషయమే.
అవును.
అయితే దీక్షలు ఏంటంటే మీరు మన దగ్గరికి హైదరాబాద్లో వచ్చేసి దీక్ష అమ్మవారి దగ్గర తీసుకుంటా అంటే మగవాళ్ళు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు దీక్షని. ఈ తొమ్మిది రోజులు దీక్ష తీసుకోవాలని కొంతమంది క్వశ్చన్ అడగవచ్చు. తొమ్మిది రోజులు దీక్ష తీసుకోవాల్సిన అవసరం లేదమ్మా, మీకు వీలుని బట్టి ఒకరోజు తీసుకున్న ఫలితం ఉంటుంది. ఈ దీక్ష తీసుకున్న తర్వాత ఈ తొమ్మిది రోజులు మాత్రం హోమ ఫలితంగా మేము ప్రతిరోజు కూడా మీ పేరు మీద నిత్యం కూడా ఊతనామాలతోనే హోమము అభిషేకము జరుగుతూ ఉంటుంది.
ఓ
ఈ తొమ్మిది రోజులు నిత్యం కూడా దీక్ష తీసుకోవాలనుకున్న వాళ్ళు మన దగ్గరికి రావచ్చు. ఒకవేళ మేము దూరంలో ఉంటామండి రాలేము అని ఆప్షన్గా అడిగిన వాళ్ళు అంటే అలాంటివి ఏంటంటే మేము ఫోన్లోనే మంత్రోపదేశం చేస్తాము. ఆ తర్వాత మీ పేరు, మీ గోత్రం, మీ సంకల్పం తీసేసుకొని మీ పేరు మీద ఇక్కడ హోమం జరుగుతూ ఉంటుంది. మరి మీకు ఆ ఫలితంగా మీరు అక్కడ దీక్ష తీసుకొని అమ్మవారి అమ్మవారి పేరు మీద మీరు, ఎందుకంటే మీరు అన్ని నియమాలన్నీ కంపల్సరీ పాటించాలి, ఎవరైనా చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా కూడా. అంటే నియమాలు ఏంటంటే అమ్మ, ఉల్లిగడ్డ తినకూడదు, ఎల్లిపాయ తినకూడదు, పడుకునేటప్పుడు కిందనే పడుకోవాలి, పూర్తిగా దీక్షలో ఉండాలి, అమ్మవారి ధ్యానంలో ఉండాలి, మీ పనులు కామన్గా చేస్తూ ఉండాలి.
ఉల్లిపాయ, మాంసాహారం తినకూడదు, మగవాళ్ళైతే మద్యం ముట్టరాదు.
అబ్బో అవన్నీ కూడా ముట్టరాదు. అంటే ఇప్పుడు మనం మామూలుగా అన్ని మాలలు వేస్తాం కదండి, అయ్యప్ప మాల వేస్తాము, అమ్మవారి దీక్షలు తీసుకుంటాం, అలాగనే ఈ అమ్మవారు కూడా సేమ్ ఫలితం ఉంటుంది.
అవును.
కాకపోతే అంటే ఈ అమ్మవారు అంటే ఎక్కువ ఫలితాన్ని ఇస్తారు. పిలిచితే పలికే అమ్మవారు ఎవరంటే నేను వారాహి అమ్మవారు అని చెప్తానండి. హండ్రెడ్ పర్సెంట్ నా లైఫ్లో జరిగినాయి.
ఇప్పుడు మీరు అంతే ఎందుకు, ఇప్పుడు మనం ఎవరైనా కూడా ఇప్పుడు రాజకీయ నాయకులతోని సెలబ్రిటీస్తో మనం పోల్చుకుంటాం ఎవరైనా గొప్పగా మాట్లాడుకోవాలంటే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు వారాహి అని చెప్పేసి ఒక వెహికల్ పేరు పెట్టారు, జనాల్లోకి తిరిగారు.
అవును.
ఆయన దీక్ష రెండు సార్లు తీసుకున్నారు. ఫస్ట్ పెట్టినప్పుడు జనాల్లోకి వెళ్ళారు, ఇంకోసారి ఆయన డిప్యూటీ సీఎం దాకా వెళ్ళారు.
డిప్యూటీ సీఎం పేరుకి ఆయన, కానీ మొత్తం మూల విరాట్ ఆయనే. అసలు ఈవెన్ ఇక్కడ లోకల్లో మాత్రమే కాదు, బయట మన జాతీయ పరంగా కూడా మూల విరాట్ ఆయనే. కేంద్రంలో రాష్ట్రంలో కూడా ఆయనే కీలకమైన పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు. అప్పుడు ఆయన జాతకం చూసిన వాళ్ళు అసలు యోగమే, రాజకీయ యోగమే లేదని చెప్పాం. నిజం కూడా ఆయన జాతకం కొంచెం అటు ఇటే ఉంది. కానీ ఏంటంటే ఈ ఆయన చేసే మంచి పనులు ఒకటి ఫస్ట్, ఆ మంచి పనులు ఒకటి.
అవునండి.
నెక్స్ట్ ఏంటంటే అమ్మవారి దీక్షలో ఉన్నారు, ఆయన వారాహి దీక్ష తీసుకున్నారు, ఆయన హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారు.
అవును. అవును.
తిరుగులేని రాజకీయ నాయక వ్యక్తిగా కూడా పేరు పొందారు.
నాకు కూడానండి పర్సనల్గా మా చెప్పదలుచుకుంటే హోమం జరగక ముందు నాకు పెద్ద ఎత్తున ఒక మిర్చి పౌడర్ ఒక్కటే నేను అనుకున్నాను నేను. ఆ తర్వాత ఇవాళ మాది దాదాపు యాభై నాలుగు ప్రొడక్ట్స్ అయినాయి దాదాపు.
బా
నిజంగా ఒక మనం హోమం జరగక ముందు అంటే ఉండేది సైలాస్ కిచెన్ నుంచి వ్యాపారం చేయాలని కాదు, కానీ ఏదన్నా కిచెన్కి రిలేటెడ్ అందరి మనసుల్లో ఉండిపోయే స్వచ్ఛమైనది ఏదన్నా నేను ఇవ్వాలి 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 ఇవ్వాలి. నాకు కారం చాలా ఇష్టము, నాకు బయట అసలు కారం కొనే అలవాటు లేదు, కానీ ఆ కారంలోనే ఎంత మంచి క్వాలిటీ తీసుకురావచ్చు అనుకున్నప్పుడు మీరు నాకు హోమం చేయించారు. అసలు అనుకోకుండా తెలియకుండానే అన్నీ టక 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 అసలు నా ప్రమేయం లేకుండా జరిగిపోయినాయి.
అవును. మరి మీరు ఎందుకంటే చిరంజీవి గారి దాకా కూడా మీరు
చిరంజీవి హోమం తర్వాతనే చిరంజీవి గారిని కలిసాను నేను.
అవును
అసలు చాలామంది యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్, సినిమా యాక్టర్లు అంటున్నారు చిరంజీవి గారు మిమ్మల్ని గుర్తుపట్టడం ఏంటంటే, నేను వారాహి అమ్మవారి మహిమ అని నేను అంత ఓపెన్గా చెప్పలేకపోయినా కానీ మనసులో నాకు ఎక్కడో ఉంటుంది అది డెఫినెట్గా ఏదో ఉంది సంథింగ్ మిరాకిల్ అనే అనిపిస్తుంది నాకు.
ఫస్ట్ అమ్మా ఫస్ట్ మీ కృషి ఉంది. ఇప్పుడు చూస్తున్నారు కదండి, మీరు చూసి వచ్చాను కదా ఎంతమంది పని చేస్తున్నారు, మీరు ఎంత మీరు వచ్చేసరికి మీరు అదే వర్క్ చేస్తున్నారు. అంటే ఫస్ట్ మీది కృషి, అంటే మీరు కష్టపడుతున్నారు, ఆ తర్వాత ఫలితం అమ్మవారు ఇస్తున్నారు అంతే.
అదేలే.
మీరు దేన్ని జెన్యున్గా చేస్తున్నారు, జెన్యున్ ప్రొడక్ట్స్ ఇస్తున్నారు. జనాలు మీరు ఎక్కువగా మీకు ఎందుకంటే అది చూసిన ఒకసారి తీసుకున్న నెక్స్ట్ టైం అక్కడికి వచ్చేస్తారు. మనం ఏదో మహిమ కాదు, లేకపోతే ఏదో దేవుడు చేస్తున్నారు కాదు, ఫస్ట్ మీ కృషి తర్వాతనే ఈ అమ్మవారి దయని మీరు అనుకోవాలి.
మంచి. అవును. అమ్మవారు అవునండి, అన్ని ఆశీస్సులు ఉండాలి కదండి, లేకపోతే ఏదైనా విఘ్నాలు జరుగుతుంటే ఎవరు కాపాడాలి? మీరే కదా.
ఇంకా దేవుడు కాపాడతాడు, దేవుడు మీకు మధ్యలో ఉన్నది మేము.
<chuckles> అదే మధ్యలో ఉన్నది మీరే కదా. అదే అనిపించింది నాకు.
అవునమ్మా,
అమ్మవారి ఈసారి కూడా ఖచ్చితంగా నేను వారాహి అమ్మవారి నవరాత్రులు చేయాలి అని అనుకున్నా డెఫినెట్గా. నాకు ఒక రెండు రోజుల ముందు మళ్ళీ ఒక్కసారి మనం అనుకుంటే మనం వస్తాను వస్తాను తప్పకుండా వస్తాను.
తప్పకుండా ఒకసారి హోమాన్ని కూడా రండి సార్ తీసుకొని మీరు.
ఎందుకంటే ఇంత మహిమగల తల్లి, మనము దీక్ష అంటే నలభై రోజులు నలభై ఒక్క రోజులు మండలం కాదు, తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు కూడా చేయలేకపోయినా ఒకటి రెండు రోజులు మూడు రోజులు చేసినా చాలా అని మీరు అంటున్నారు.
మూడు రోజులు చాలు, ఒక్కరోజు చేసినా చాలు.
నాదేం లేదండి, నేను తొమ్మిది రోజులు చేస్తాను. ఈసారి మాత్రం నేను తప్పకుండా వస్తానండి, <chuckles> రావాలనిపిస్తుంది.
తప్పకుండా అమ్మా.
అంటే ఎప్పుడు మీరు వచ్చి నాకు ఇవ్వటం మా ఇంట్లో, లేకపోతే ఫోన్లో సంకల్పం చెప్పటము, నాకు ఎందుకో స్వయంగా వచ్చి ఆ హోమం దగ్గర కూర్చొని ఒక్కసారి అట్లా అనిపిస్తుంది. డెఫినెట్గా వస్తాను.
సరే అమ్మా, మనం ఏం చేసి రుద్రాక్షలు కూడా చేస్తున్నాము.
అవును అన్నారు, రుద్రాక్ష పూజ కూడా చేద్దామన్నారు. అండ్ నాకు నా రాశిని జాతకంని బట్టి నాకు రుద్రాక్ష ఇస్తా అన్నారు. అట్లా ఉంటుందండి?
ఉంటుందమ్మా. అంటే మీ జాతకాన్ని అనుసరించి మీరు చేస్తున్న వృత్తిని బట్టి కూడా ఇవ్వాలి.
అంటే ఓ
ఇప్పుడు అందరూ కూడా అన్నీ కూడా సెట్ అవ్వవు, ఏకముఖి అందరికీ సెట్ అవ్వదు. అలా చాలా రకాలు ఉంటాయి.
ఆహాహా! ఆహా! ఏమేమి ఉంటాయండి?
ఏకముఖు ఉంటుంది, ద్విముఖి ఉంటుంది, పంచముఖి ఉంటుంది, చతుర్ముఖి ఉంటుంది, షష్టముఖి ఉంటుంది, నవముఖి ఉంటుంది, మెయిన్ గౌరీ శంకర్ ఉంటుంది, సిక్స్టీన్ ముఖి ఉంటుంది, ఇట్లా చాలా ఉంటాయి. మీకు ఏది కావాలన్నా అన్నీ ఉన్నాయి.
మీ దగ్గర అన్నీ ఉన్నాయి. అంటే మన అవసరము మన మన రాశిని బట్టి ఇస్తారు మీరు.
అవును. ఇప్పుడు రుద్రాక్ష ప్రత్యేకత ఏంటంటే అమ్మ, రుద్రాక్షలు పాతకాలంలో ఇందిరాగాంధీ కూడా వేసుకున్నారు. ఇందిరాగాంధీ వేసుకుంటే అప్పుడు నేపాల్ రాజు అయితే ఇంత చిన్న అమ్మాయికి ఏంటి రుద్రాక్ష అని అన్నారట. ఇప్పుడు ఆవిడ దేశాన్ని పాలించారు.
అవును. అన్నీ ఎన్ని ఏంటి విపత్తుల మధ్యలో ఏమ వచ్చారో.
అంత అంత పవర్ ఉంటుందండి రుద్రాక్షలో.
హ్మ్.
రుద్రాక్ష చూడండి అమ్మ, మనకి అంటే మతాల గురించి మాట్లాడితే బైబిల్ గురించి చదివే కూడా రుద్రాక్షలు వేసుకుంటారు.
హుహు.
చూడండి వాళ్ళ మాల్లో ఉంటుంది, జైన మతస్థులు వేసుకుంటారు.
హ్మ్. హుహుహు.
మనం ముస్లిమ్స్ గురించి తెలుసు కదండి, ముస్లిమ్స్ అసలు ఇండోనేషియాలోనే రుద్రాక్షలు ఎక్కడ దొరుకుతాయి, అక్కడ రుద్రాక్షలు వేసుకుంటారు అందరూ.
ఆ!
అంటే అక్కడ మెయిన్ పూజారి గారు ఉంటారు కదా, అక్కడ ఉంటారు, వాళ్ళు కూడా రుద్రాక్షలు వేసుకుంటారు.
హుహు. హ్మ్. హుహు.
రుద్రాక్షలకు అంత పవర్ ఉంటుంది. జెన్యున్ రుద్రాక్షలు కావాలంటే మరి మన నేపాల్ వెళ్తేనే దొరుకుతుంది, నేపాల్, ఇండోనేషియా అటు సైడ్ దొరుకుతాయి. ఇప్పుడు మనం బయట అమ్మే రుద్రాక్షలు ప్రతి ఒక్కరు కూడా ఫేక్ అండి.
హుహుహు.
మంచి రుద్రాక్షలు
ఎలా తెలుస్తదండి అది ఫేక్ అని కాదని?
తెలుస్తుంది, పట్టుకుంటే తెలిసిపోతుందమ్మా. మీరు ఒకసారి నీళ్ళలో పెడితే అది మునుగుతుంది, అట్లా తె అట్లా తెలుస్తుంది మీకు.
హుహు.
మీరు టెస్ట్ చేసుకోవచ్చు, మీరు యూట్యూబ్లో చూసుకొని ఇది నిజమైన రుద్రాక్ష లేకపోతే మామూలు రుద్రాక్ష అని తెలుస్తుంది మనకు.
హుహుహుహు. హ్మ్. హుహు. ఓకే. ఓకే.
మీరు ఏదైనా కూడా మనం ఇచ్చేది ఏదైనా కూడా
హుహు. నాకు నమ్మకం మీరిచ్చిన తర్వాత నా వరకు. కానీ అందరూ నమ్మాలి అంటే ఎట్లా? ఏంటి అని?
మీరు చూసుకోవచ్చు అమ్మా. ఏదై ఇప్పుడు ఏదైనా సరే hundred percent triple triple amount return ఇచ్చేస్తాను, మూడింతలు.
ఎలాంటి టెస్ట్‌కైనా మీరు ready. ఆ!
నేను ఏదైనా కూడా, ఏదైనా ఇప్పుడు కరుంగలి మాల అయినా సరే, రుద్రాక్ష మాల అయినా సరే, vaijayanthi mala అయినా సరే, ఇప్పుడు నవరత్న మాల అయినా సరే, ఏదైనా సరే మీరు ఎక్కడికైనా పంపిస్తాను.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఇది కాదు అని చెప్పిస్తే నేను త్రిబుల్ అమౌంట్ రిటర్న్ ఇచ్చేస్తాను.
అ అంటే ఒక మనిషికి ఇన్ని మాలలు అవసరం అంటారండి అసలు? ఏ విధ
ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి ఇప్పుడు మీరు ఈరోజు ఇప్పుడు అమ్మవార్ల గురించే మాట్లాడదాము అమ్మ.
హ్మ్. హ్మ్.
ఎంతమంది అమ్మవార్లు ఉన్నారు?
లలిత అమ్మవారినే ఉ- ఆరాధిస్తాను నేను. అమ్, మీరు వచ్చినాక వారాహి అమ్మవారు నా లైఫ్లోకి వచ్చారు.
ఇంకే అమ్మవారు? సరస్వతి అమ్మవారు,
అంటే ఇంకా ఆ టైంకి ప- పిల్లలకి పూజ చదువు రావాలంటే సరస్వతి అమ్మవారిని కటాక్షం కోసం నే- ఆ.
లక్ష్మీ అమ్మవారు, లక్ష్మీ అమ్మవారిని లక్ష్మీ అమ్మవారిని అమ్మ
<laughs> ఆవిడ కూర్చున్న విగ్రహం ఉంటే బాగుండని అనుకుంటాం.
మీరే చెప్పండి కదా.
అవును.
ఇప్పుడు ఆషాఢ మాసం స్టార్ట్ అవుతుంది, ఏ అమ్మవారిని కొలుస్తారు?
ఉమ్.
బోనాలకు.
బోనాలమ్మ. ఆహా, బోనాలకి.
బోనాలకు ఎక్కడ పోతే ఇప్పుడు ఏ అమ్మవారు అంటే ఇప్పుడు ఇప్పుడు నుగుతునాథులు వారాహి అమ్మవారు అంటే అందరము ఒకటే, కానీ అందరు అమ్మవార్లు ఒకటే, రూపాలు వేరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీరు ఈరోజు అమ్మవార్లు చీర కట్టుకున్నారు, నేను రేపు రేపు ఫెస్టివల్ వచ్చింది అనుకోండి, ఎలాంటి ఎలాంటిది కడతారమ్మా?
ఉమ్. ఉమ్. పట్టు చీర.
పెళ్ళికి వెళ్తే
ఇంకొంచెం కాస్ట్లీ చీర, పార్టీ వేర్.
ఇప్పుడు ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఏదైనా గెట్ టుగెదర్ లాంటివి చేశారనుకోండి, అప్పుడు అప్పుడు ఎలాంటిది కడతారు?
ఉమ్. <laughs>
అంటే అప్పుడు రూ మీరు ఒక్కరే, కాకపోతే రూపాలు మారుతూ ఉన్నాయి అంతే.
ఆ. ఉమ్.
అంటే ఇప్పుడు అవన్నీ కూడా ఒకటే
భక్తి భావం ఒకటే, మన సంకల్పం ఒకటే, కానీ ఇంకా ఆ టైం ప్రకారం ఆ ఆ మాల అని మీరు అంటున్నారు.
అంతే.
కరెక్ట్.
ఇప్పుడు మీరు బిజినెస్ చేస్తున్నప్పుడు ఈ మాల వేసుకోండి, vaijayanthi mala. గ్రహాలు అసలు బాగాలేదు అనిపించడం అనుకోండి, మీరు కరుంగ మా మాల వేసుకోండి, నవరత్న మాల వేసుకోండి, విజయానికి సంకేతం కరుంగలి మాల.
ఉమ్.
ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి, దేనికైనా ఒకటే ఫలితము
నలభై నలభై రోజులు వేసుకొని ఆ టైం ప్రకారం, ఆ సీజన్ ప్రకారం.
అంతే.
ఓకే.
మరి తర్వాత మళ్ళీ మీరు తర్వాత వేసుకోవచ్చు, కొంచెం స్టైలిష్ వేసుకోవచ్చు, అట్లా ఎవరిష్టం వాళ్ళు.
అవును. దీనివల్ల ఇంకొక ఉపయోగం కూడా ఉందండి. మనం మాలలో ఉన్నామంటే పవిత్రంగా ఉంటాము, మా పొద్దున్నే లేసి స్నానం చేస్తాము, మంచి మాటలే మాట్లాడతాము, సరళంగా ఉండడానికి ప్రయత్నిస్తాము, సాత్విక ఆహారం తింటాము, కొంచెం అన్ని విధాలా కూడా మన ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది.
అవును,
చాలా సంతోషం శర్మ గారు, నిజంగా ఈరోజు మీరు మీరు మీ అంతటి మీరు స్వయంగా నేపాల్ నుంచి వస్తా, మళ్ళీ విజయవాడ అమ్మవారి గారిని తల వెళ్తా నా దగ్గరికి వచ్చి ఆగి ఇన్ని మంచి విషయాలు చెప్పి వస్తున్నందుకు చాలా చాలా thanks అండి. అండ్ ఈ వారాహి నవరాత్రులు మీ ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్గా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.
శుభం.